గ్రేటర్ హైదరాబాద్పై ప్రభుత్వం ప్రత్యేకంగా ఫోకస్ చేసింది. ప్రపంచ స్థాయి నగరాలతో పోటీ పడే విధంగా విస్తరించాలని భావిస్తోంది. ఇందుకోసం కొత్త ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. అందులో భాగంగా ఏకంగా ఏడు కార్పొరేషన్లు, ఇరవై మున్సిపాలిటీలను గ్రేటర్లో విలీనం చేసేందుకు సిద్ధమైన ప్రతిపాదనలపై ప్రభుత్వ ఆమోదముద్ర వేయనుంది. గ్రేటర్ ఎన్నికలు సైతం వాయిదా పడటం ఖాయంగా కనిపిస్తోంది. ఏడాదిలోగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని భావిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ హైదరాబాద్కు కొత్త రూపం తెచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగా greater Hyderabad municipal corporation G H M C పరిధిని ఓఆర్ వరకు విస్తరించాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. ఇందుకోసం కమిటీ ఏర్పాటు చేయనుంది. నగర పరిధిని విస్తరించి మొత్తంగా ఒకటే మెగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం తొలుత ఆలోచన చేసింది. అదే సమయంలో గ్రేటర్ను మూడు కార్పొరేషన్లుగా ఏర్పాటు ప్రతిపాదనపైన చర్చలు జరిగాయి. ఇప్పుడు ఒక నిపుణుల కమిటీ ఏర్పాటు చేసి నివేదిక కోరనుంది. ఆ కమిటీ చేసే సిఫార్సులకు అనుగుణంగా నిర్ణయం తీసుకోనుంది. జీహెచ్ఎంసీని మినహాయిస్తే ఓఆర్ఆర్ లోపల ఇరవై మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లున్నాయి. ఓఆర్ఆర్ వరకు నగరాన్ని ఒకే విధంగా అభివృద్ధి చేసేందుకు ఆయా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను జీహెచ్ఎంసీలో విలీనం దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. దీంతో గ్రేటర్ పరిధిలో రెండు వేల కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ ప్రతిపాదన అమల్లో కొత్త సమస్యలు వచ్చే అవకాశం ఉందని అధికారులు చేసిన సూచనతో విలీనం తర్వాత గ్రేటర్ను మూడు కార్పొరేషన్ల ప్రతిపాదన తెర మీదకు వచ్చింది. ఇది అమలు చేయాలంటే ముందుగా సంబంధిత కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు తీర్మానం చేయాలి. కానీ వాటిల్లో కాంగ్రెస్కు మెజార్టీ లేదు. ఇదే సమయంలో వీటి పాలకవర్గాల గడువు ముగియనుంది. ఎన్నికల అంశం చర్చకు వస్తోంది. దీంతో ఎన్నికలను వాయిదా వేసి కమిటీ ద్వారా వీటి విలీనంపైన నివేదిక కోరాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ కమిటీ నివేదిక ఇవ్వటానికి కనీసం సంవత్సరం పడుతుందని, ఈలోపు జీహెచ్ఎంసీ గడువు ముగియనుంది. అదే సమయంలో శివారులోని స్థానిక సంస్థల విలీనం, జీహెచ్ఎంసీ విభజన అంశాలపై స్పష్టత వస్తుందని చెబుతున్నారు. ఆ తరువాతనే ఎన్నికలు నిర్వహించాలనేది ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తోంది. వచ్చే మంత్రివర్గ సమావేశంలో ఈ అంశానికి సంబంధించి తుది నిర్ణయం తీసుకోనున్నారు.